తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్లోని తాడేపల్లిలో సీతానగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిర్మాణంలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయాన్ని కూల్చివేశారు సిఆర్డీఏ అధికారులు. సిఆర్డీఏ అధికారులు ఉదయాన్నే ఐదు గంటలకు ఐదు జేసీబీలు రెండు ప్రొక్లైన్లతో అక్కడికి వెళ్ళి ఆ నిర్మాణాన్ని కూల్చివేశారు. కూల్చివేస్తున్న ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. విజువల్స్ ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. ఉదయం ఐదు గంటలకే వెళ్ళి సిఆర్డీఏ అధికారులు అక్కడ జేసీబీలు తీసుకెళ్లారు, ప్రొక్లైన్లు తీసుకెళ్లి నిర్మాణంలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేంద్ర కార్యాలయ భవన నిర్మాణంని పడగొడుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. కూల్చివేస్తున్నారు ఎక్కడికక్కడ. సో పూర్తిగా రెండు గంటల్లోనే దాదాపు కూల్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈరోజు ఉదయం నుంచి అక్కడ కొంత పోలీసు బలగాలను కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పార్టీకి సంబంధించిన కార్యాలయం కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వచ్చి ఏమైనా హడావుడి చేస్తారేమో, కొంత అంటే ఈ కూల్చివేసే ప్రక్రియకు అడ్డం తగులుతారనే ఉద్దేశంతో సిఐడి అధికారులు పోలీసు బలగాలతో కొంత పహారా మధ్యలోనే దాన్ని కూల్చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ కూల్చివేత ప్రక్రియకు సంబంధించి దీనికంటే ముందు ఏం జరిగిందో ఒకసారి మీకు ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తా. సిఐడి అధికారులు ఒకసారి నోటీసులు ఇచ్చారు పార్టీకి, ఇది అక్రమంగా నిర్మిస్తున్నారు, కబ్జా చేసి నిర్మిస్తున్నారు, ఎలాంటి అనుమతులు తీసుకోలేదని చెప్పి రెండు సార్లు నోటీసులు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ పట్టించుకోలేదు. ఇక నిన్న మరొకసారి నోటీసులు ఇచ్చి మీరు స్పందించట్లేదు, దీన్ని కూల్చివేస్తామంటూ కొంత హెచ్చరిక జారీ చేస్తూ నోటీసులు ఇచ్చారు. అప్పుడు హైకోర్టును ఆశ్రయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. హైకోర్టును ఆశ్రయించి సో హైకోర్టు నుంచి ఒక డైరెక్షన్ వచ్చింది. హైకోర్టు నిబంధనలకు విరుద్ధంగా సిఐడి అధికారులు నడుచుకోవద్దు, ఏవైతే రూల్స్ ఉన్నాయో దాన్ని అతిక్రమించొద్దంటూ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ సిఆర్డీఏ అధికారులు ఏం చెప్తున్నారంటే మాకు ఆ ప్రొసీడింగ్స్కి సంబంధించి కావచ్చు, హైకోర్టు డైరెక్షన్స్కి సంబంధించి ఎలాంటివి మాకు అందలేదు, ఎలాంటి నోటీసు మాకు రాలేదు, మా చేతికి అందలేదు. ఇటు ఆన్లైన్లో వాట్సాప్ కావచ్చు, తర్వాత ఈమెయిల్ కూడా మాకు ఎలాంటి సమాచారం రాలేదు కాబట్టి మేము డిమాలిష్ చేస్తున్నాము అని చెప్పి చాలా స్పష్టంగా సిఆర్డీఏ అధికారులు కూడా చెప్తున్నారు. కానీ సిఆర్డీఏ అధికారులు చెప్తున్నటువంటి వాదన ఏంటంటే, గత ప్రభుత్వం జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన పార్టీ కార్యాలయం కోసం పూర్తిగా నిబంధనలన్నింటినీ కూడా తుంగలో తొక్కేసి, అంటే ఇది ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి భూమిగా చెప్తూ ఉన్నారు. అసలు ఆ ఇరిగేషన్ శాఖ నుంచి అనుమతులు తీసుకోలేదు. ఇక్కడ బోట్ యార్డు స్థలం ఉపయోగించుకున్నటువంటి ఆ స్థలాన్ని పూర్తిగా లీజు తీసుకొని ఆ లీజు కూడా నిబంధనలకు పూర్తిగా విరుద్ధంగా తొంభై సంవత్సరాల పాటు చాలా తక్కువ నామమాత్రపు ధరతో లీజు తీసుకుని అక్రమంగా నిర్మాణం చేస్తున్నారు. ఇరిగేషన్ శాఖకు సంబంధించిన భూమిని కబ్జా చేశారు అని చెప్పి సిఐడి అధికారులు చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా రెండు ఎకరాల్లో భవన నిర్మాణాలకు సంబంధించినటువంటి ఇవి జరుగుతున్నాయి. రెండు ఎకరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిర్మాణాలకు జరుగుతున్నాయి. కానీ మిగతా పదిహేను ఎకరాలు ఉన్నాయి, వాటిని కూడా కబ్జా చేయాలనే ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనిపిస్తోంది. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన పార్టీ కార్యాలయం కోసం ఈ విధంగా నామమాత్రపు లీజు చేసి అక్రమంగా ఈ నిర్మాణం చేపడుతున్నారంటూ సిఆర్డీఏ అధికారులు నోటీసులు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ సిఆర్డీఏ అధికారులు పర్మిషన్ తీసుకోలేదు ఈ నిర్మాణం ప్రారంభించేటప్పుడు. ఆ తర్వాత రెవెన్యూ శాఖకు సంబంధించి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. తర్వాత నీటిపారుదల శాఖకు సంబంధించిన భూమి కాబట్టి అక్కడి నుంచి కూడా ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. పూర్తిగా అనుమతులు లేకుండా నిర్మిస్తున్న భవనం, ఇరిగేషన్ శాఖకు సంబంధించిన భూమిని కబ్జా చేసి నిర్మిస్తున్నారు. సో ఈ నిర్మాణానికి సంబంధించిన ప్లానింగ్ కూడా పర్మిషన్ తీసుకోలేదని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి, సిఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి మేము నోటీసులు ఇచ్చాము, వాళ్ళ నుంచి వివరణ రాకపోగా సో కనీస స్పందన లేదు, దానివల్లే మేము ఇట్లా కూల్చేస్తామని చెప్పి ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము. ఇంకా దానికి కూడా వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు, అక్కడి నుంచి ఏదో డైరెక్షన్ వచ్చిందని చెప్తున్నారు. కానీ మాకు ఇంతవరకు హైకోర్టుకు సంబంధించి ఎలాంటి నోటీసు సిఆర్డీఏ అధికారులకు రాలేదు. కూల్చేసే ప్రక్రియ ఆపండి అని చెప్పి క్లియర్గా డైరెక్షన్స్ మాకేమీ అందలేదు కాబట్టి మేము కూల్చేస్తున్నామని చెప్పి సిఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. సో ఉదయం నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. మొత్తం ఐదు జేసీబీలు, రెండు ప్రొక్లైన్లు తీసుకొచ్చి పూర్తిగా ఉదయం నుంచి రెండు గంటల్లోనే ఆల్మోస్ట్ నేలమట్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది సిచ్యువేషన్. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూల్చివేత ప్రక్రియ విషయం తెలుసుకున్న వెంటనే ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందో కూడా ఇక్కడ మీకు క్లియర్గా చదివినిపిస్తాను. ఆంధ్రప్రదేశ్లో కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరొక స్థాయికి తీసుకెళ్లారు. ఒక నియంతల తాడేపల్లిలో దాదాపు పూర్తిగా వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన తర్వాత ఐదేళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతుందనే హింసాత్మక సందేశాన్ని యువకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలొగ్గేది లేదు, వెన్ను చూపేది అంతకన్నా లేదు. ప్రజల తరఫున, ప్రజల కోసం, ప్రజల తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దుశ్చర్యల్ని ఖండించాలని కోరుతున్నాము అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. సో అది అంటే పూర్తిగా దమనకాండ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, దుశ్చర్యలకు పాల్పడుతున్నారు, దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. సో మేము ఎక్కడ భయపడబోము అని చెప్పి చాలా స్పష్టంగా ఈ ట్వీట్లో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడానికి రీజన్స్ అధికారులు చెప్తూ ఉన్నారు. నిబంధనలకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ పార్టీ కార్యాలయం కోసం నిబంధనలు అతిక్రమించి మేము ముఖ్యమంత్రిగా ఉన్నాం, ప్రభుత్వం ఉంది కాబట్టి మనల్ని ఎవడు అడిగేవాడు లేడనే ఉద్దేశంతో మీరు ఇష్టం వచ్చినట్టుగా భూములు కబ్జా చేసి మీ పార్టీ కార్యాలయం నిర్మాణం చేస్తే మేము చూస్తూ ఊరుకోవాలా? సో నిబంధనలు మీరు పాటించి పర్మిషన్స్ పూర్తి స్థాయిలో పక్కాగా తీసుకుని నిర్మాణం చేసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఆ రకంగా కాకుండా స్థలాన్ని కబ్జా చేసుకుని మీ పార్టీ కార్యాలయం నిర్మించేసుకుంటే అంటే ప్రభుత్వ సంబంధించినటువంటి ఆస్తుల్ని మీరు పూర్తిగా కబ్జా చేసి మీ చేతుల్లోకి తీసుకుని మీ సొంతానికి వాడుకుంటే చూస్తూ ఊరుకోవాలని చెప్పి సిఐడి అధికారుల నుంచి వస్తున్నటువంటి ఒక వాదన. మరొకటి, ఈ దమనకాండ కొనసాగుతుంది, ఈ ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారి పాలన ఈ విధంగా ఉంటుంది అని చెప్పి ఇది ఒక ఎగ్జాంపుల్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ హయాంలో ఎలాంటి దమనకాండ జరిగింది, ఎలాంటి దుశ్చర్యలు జరిగినాయి, సో ప్రజలందరూ కళ్ళ చూసి కళ్ళ ముందు కనిపించింది ఈ ఐదు సంవత్సరాల పాటు. అందుకే కదా మీకు పదకొండు స్థానాలకు కట్టబెట్టిన పరిస్థితుంది. మీరు అధికారంలో రాగానే ప్రజావేదికను కూల్చివేశారు. ప్రజావేదికకి ఇప్పుడు పార్టీ ఈ ధ్వంసానికి సంబంధించి ముడిపెట్టి కొంత పోలిక చేసే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. ఆ ప్రజావేదిక భవనం అది ఆల్రెడీ నిర్మాణం అయిపోయిన భవనం, అందులో రోజువారీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అందులో ప్రతిరోజు ఐఏఎస్ అధికారులతో, ఐపీఎస్ అధికారులతో, అప్పుడప్పుడు కలెక్టర్లతో ఇట్లా పార్టీకి సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా అందులో సమీక్షలు చేస్తున్నారు, సమావేశాలు చేస్తున్నారు. మంచిగా జరుగుతున్నటువంటి భవనం. అలాంటి భవనాన్ని మీరు నదీ పరివాహక చట్టం ఉల్లంఘించారు, కరకట్ట మీద ఉంది కాబట్టి ఈ భవనాన్ని ధ్వంసం చేసేస్తున్నాము, నిబంధనలకు విరుద్ధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించిందని చెప్పి దాన్ని కూల్చేశారు. మరి కరకట్ట మీద చాలా భవనాలు ఉన్నాయి, చాలామంది నివాసం ఉంటున్నారు, చాలామంది కార్యాలయాలు ఉన్నాయి, వాటిని ఎక్కడా మీరు ధ్వంసం చేసిన పరిస్థితి లేదు. మరి అది కక్ష సాధింపుగా చూడాలా? ఇప్పుడు మీరు నిబంధనలు ఉల్లంఘించి అక్రమంగా కబ్జా చేసుకుని నిర్మాణం చేస్తున్న పార్టీ కార్యాలయం ఇది. దీన్ని ఇంకా నిర్మాణం కూడా పూర్తి కాలేదు, దీన్ని ఇంకా మధ్యలోనే ఉంది, సగం కంప్లీట్ అయి ఉంది. విజువల్స్ ఇక్కడ మీకు క్లియర్గా చూడొచ్చు. ఒక ఫ్లోర్ స్లాబ్ అయింది, ఇంకా పూర్తి స్థాయి కట్టడం కూడా కాలేదు. నిబంధనలకు విరుద్ధంగా కట్టినటువంటి భవన నిర్మాణం ఇది. సో దీన్ని కూల్చేశారు. దానికి దీనికి ఎట్లా పోలిక పెడతారండి? ఇదేమో పార్టీ కార్యాలయము నిబంధనలు పూర్తిగా అతిక్రమించి ఎక్కడా పర్మిషన్స్ తీసుకోకుండా మీ మాకు అధికారం ఉంది కదా అని చెప్పి కబ్జా చేసేసి నిర్మాణం చేస్తే దీన్ని కూల్చేయటం తప్ప, ప్రజావేదిక ఆల్రెడీ జరుగుతున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా వంద శాతం ప్రతిరోజు వారి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఆ భవనాన్ని, ప్రభుత్వ భవనాన్ని కూల్చేయటం తప్ప. సో దీన్ని క్లియర్గా ప్రజలు గమనించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు పూర్తి స్థాయిలో ప్రజలు నమ్మారు కాబట్టి మీకు పదకొండు స్థానాలు కట్టబెట్టారని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా తీవ్రంగా మిమ్మల్ని విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో సిఐడి అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇలాంటి అరాచకమైనటువంటి నిర్మాణాలు ఏవైనా ఉన్నా కానీ గత ప్రభుత్వం పూర్తిగా కబ్జాలు చేసి నిబంధనలు ఎక్కడా పాటించకుండా ఎటువంటి నిర్మాణం చేపట్టినా పూర్తి స్థాయిలో ఇదే విధంగా మేము నిబంధనల ప్రకారం నడుచుకుంటూ డిమాలిష్ చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది.